ఒక గాని మీద ఇక ఇడిచిపెట్టిందా, ఆ దాని మీదకి ఎలా చూడేవని అన్ని కూర్చు. జారలేదు, చేయలే, కేయలేదు. శ్రీరామచంద్రుడు అంజన్న లంకకి ఎట్లా పోతాడు అట్లా ఇట్లా సై అని పోయినట్టు. ఎల్లబ్బగా ఒక్కటే పారి ఇట్లా చూసింది, ఇట్లా పెట్టింది, సోయింది. సర్రన ఇట్లా పడిపోయింది అనుకో. పడిపోయి సోయలే చూదులే కింద వచ్చి కూర్చుండ పెట్టింది. కింద కూర్చుండ పెడితేనే తెలికొచ్చింది.
అంటే
అబ్బా పడితే రాదు. అప్పుడు దరుకు దరుకు గుచ్చుకుంటుంది. ఆడికెళ్ళి తీసుకొచ్చి కింద కూర్చున్నట్టు ఒక గిట్ల కూర్చున్నట్టు వాటికి. అది వద్దని దేవుని దయ కానీ నేను అది కాదు కానీ గిట్ల గిట్ల ఒకటి గిట్లున్నది, గిట్లున్నది, గిట్ల ఒరిగి ఉన్నా గిట్ల. తాడి చెట్టు, తాడి చెట్టుకు ఒరిగిచ్చిండు.
ఎవరు?
దేవుడు. దేవుడు అన్నారుడా, నరులే పువ్వులే ఓర్లేటప్పుడు నా దగ్గర అవదనుకు గిట్ల ఒరిగిచ్చిండు. ఆడికెళ్ళి తీసుకొచ్చి కత్తులు కింద పడ్డాయి మొదలు. అది 30 గజాలు ఎత్తున్నది, ఎక్కడ కాదు. పోని పిల్ల బక్కగా ఉన్నది, ఇంత దొడ్డు ఉంది కానీ బక్కగా ఉన్న ఎత్తు బాగున్నది అది. ఏ 30 గజాలు ఎత్తున్నది. బండగా అర్ణం పొలప్పుడు. నాలపాట బడికి అడికెళ్ళి బస్ వస్తుంది, ఎంత కత్తుందో చూసిన. చూసింది ఇట్లా పడిపోయింది. ఆడనే నిలబడ్డు నిలబడ్డు పడిపోయింది. జారలే, ఏం చేయలే. దిగంగా జారలే, ఎక్కంగా జారలేదు. జారలే, నిలబడితే అట్లయింది. నేను నమ్మితే నమ్ము, లేకపోతే లేదు, కానీ అట్లా జరిగింది. అలా ఇక్కడ బెనికింది, ఇది గాలి, ఇది ఇక్కడ బెనికింది. పెడితే ఇలా ఒక బొక్క పెంట వచ్చింది అన్నట్టు. పెంట వచ్చి గీడి దాకా పట్టేసింది, సిమెంట్ పట్టేసింది. మగ్గింది. అది దాన్ని కాదు. ఆ శ్రీరామచంద్రుడు అంజన్న లంకకి ఎట్లా పోతాడు అట్లా ఇట్లా సై అని పోయినట్టు కిందకి దించిండు. చక్కగా నడమ రాంగ రాంగ నడుమ చల్లటి గాలి పుడుతుంది సేవంకి ఇట్లా. అరే, అట్లే వస్తాను, అట్లే వస్తాను, కళ్ళు మూతలు పడుతున్నాను. వద్దు మాడ, మీరు ఎన్నుతుండ్రా, నేను నాకేమో లేస్తుందా. మరిపించాను మళ్ళీ. మరిపించి చిన్న కిందకి వచ్చినాక దింపేటప్పుడు ఇట్లా దింపే వరకు ఇటు అటు కూర్చుండబెట్టేది, ఇటు వచ్చింది శరీరం. అరే అటు ఎట్లా పోవాలని మీద ఇట్లా దింపే వరకు మొద్దు గిడ వరుసుకుపోయింది. అబ్బా సులుక్కొని మళ్ళీ మరిపించిండు. మరిపించి చక్కటి మూల దింపి ఆడ కూర్చుండబెట్టిండు. కాదా చీమ కరంత కోయలు చిన్న గింత గింత పోటు కొట్టేసిన దాన్ని మొదట. ఒక గాని మీద ఇక ఇడిచిపెట్టిందా, ఆ దాని మీదకి ఎలా చూడేవని అన్ని కూర్చు. ఈ పేల పైకి బొత్తలు దిగు, గుద్దలు దిగు, ఆడ దిగి పారి.
చచ్చిపోతుంది.
ఏ చచ్చిపోతుంటావు.
బతకపోయింది. అవరి కొడుకు అది ఏమైందో అన్నది అర్థం అనిపోయింది నాకు. జారలేదు, చేయలే, కేళ్ళలేదు. పడంగా కేళ్ళలేదు నాకు. కింద పడదా, కింద కూర్చుండబెట్టి పడు గిట్ల పడిపోలే. గిట్లున్నాయి నాకు, గిట్ల ఒక కాలు గిట్లున్నది, గిట్ల ఒక కాలు ఇరిగిపోయింది. ఇదే కాలు, ఇదే ఇరిగిపోయింది, ఇట్లా మలిపిండు. ఈ కాలు ఇట్లున్నది, ఇట్లా తీసి ఆ బొత్తాది బిత్తాది అని నిడిచినాక కేలికొచ్చింది. అట్లయింది, లేకపోతే అబ్బో. ఆయన.